ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి 35వ సూత్రం విషయవతి వా ప్రవృత్తి ఉత్పన్న స్థితి బంధిని, ప్రవృత్తి ఉత్పన్న స్థితి బంధిని, స్థితి నిబంధిని గురించి మనం చర్చించుకుంటున్నాం కదా. వరకు మీకు ఎవరికైనా ఏదైనా సందేహం ఉంటే అడగండి అని అన్నాడు సత్యనిష్ఠుడు. అప్పుడు వినయశీలుడు గురువుగారు ప్రాణాయామ సాధన చేత 4 సూత్రాలు అనుసరించి దివ్య శక్తులను పొందగలము అనేటటువంటి సూచన తెలియజేశారు. ఇప్పుడు 35వ సూత్రము పంచతన్మాతృకల యొక్క శబ్దము, స్పర్శ, రూప, రస, గంధ అంటే పంచతన్మాతృకలు. ఇవి తన్మాత్రకలు అంటే మాకు కొద్దిగా వివరించి చెప్పండి అని చెప్పన్నాడు. తన్మాత్రకలు అంటే ప్రకృతి నుంచి ఉద్భవించినటువంటి మొదటి సంతానం అని అనుకోవాలి మనం. ఎందుకంటే ప్రకృతి పురుషునితో కలిస్తే, పురుషుడు అంటే ఎవరు? ఈశ్వరుడు, ఈ సర్వస్వము నిండినవాడు, ఓంకార స్వరూపం ఉన్నవాడు. సర్వస్వము తనలోనే ఉంది, కానీ దాన్ని ప్రత్యేకంగా మానవులకు కనపడి మానవుల యొక్క అనేక అనుభవాలను, అనుభూతులను తెలుసుకోగలగాలి అంటే దృశ్య ప్రపంచం కావాలి. ఆ దృశ్య ప్రపంచాన్ని తనలో ఉన్న అదృశ్య ప్రపంచాన్ని ఆ దృశ్య ప్రపంచంగా మార్చాడు. అలా మార్చినప్పుడు ఈ పంచతన్మాత్రకు అతను ప్రకృతితో కలుస్తాడు. అంటే ప్రకృతి అనేది తనలో సగభాగం, అంటే పురుషునిలో. దీనికి ఉదాహరణగా మనం శివశక్తిని గమనించామంటే ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు, అంటే సగం శరీరము పార్వతి ఉంటుంది, సగం శరీరము పరమేశ్వరుడు ఉంటాడు. అంటే ప్రకృతి పురుషుల అనుబంధం విడదీయరానిది, ప్రకృతి పురుషుల అనుబంధం విడదీయరానిది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఏ ప్రకృతి తాను తానుగా తన యొక్క రూపాన్ని బయటికి తీసుకురాలేదు. ఎందుకు? అది జడమైంది. అంటే మీ చైతన్యవంతుడైనటువంటి ఈ పురుషుడు అంటే ఓంకార స్వరూపుడైన ఈశ్వరుడు ఆమెకు ఆ ప్రకృతి అనే శక్తికి తాను ఎప్పుడైతే స్వరూపాన్ని కలగజేస్తాడో, చైతన్యాన్ని కలగజేస్తాడో, అంటే తనలో ఉన్నటువంటి చైతన్యం ఆ ప్రకృతిలో ప్రవేశపెడతాడో అప్పుడు ఆ ప్రకృతి దృశ్య ప్రపంచంగా గోచరిస్తుంది. శబ్దాది శబ్దం, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనేటువంటి పంచతన్మాతృకలు ఇవి. అంటే మీ పంచతన్మాతృకలు అంటే పంచభూతాలు వచ్చాయి. పంచభూతాల నుంచి సకల జీవరాశులు ఏర్పడ్డాయి. దానిలో మానవులు ఉత్తములు.
పంచ జ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు కలిగి ఉన్నటువంటి మానవులు మనస్సు బుద్ధితో కూడా ఏకమయ్యి ఈ యొక్క శరీరం అనే బండిని నడిపిస్తూ ఉండేవాడు ఎవడరా అంటే చైతన్యవంతుడైన పురుషుడు. ఇప్పుడు ఆ పురుషుని మనం తెలుసుకోవాలి. అంటే ముందు మనలో ఉన్నటువంటి చైతన్య శక్తిని తెలుసుకోగలిగితేనే పరమాత్మ అంటే ఈ యొక్క సృష్టి అంతా నిండి ఉన్నటువంటి చైతన్యాన్ని చేస్తున్నటువంటి ఆ యొక్క శక్తిని మనం గ్రహించగలము. ఎందుకంటే ఆ శక్తి నుండి వచ్చినటువంటి రూపమే మనలో ఉంది. దానిని ఆత్మాని మనం గ్రహించాలి. ఆత్మ గ్రహించాలంటే ఇదివరకు మనం అనేక సాధనలు చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ధారణ స్థితిలోకి వచ్చాం. ఈ ధారణలో పంచభూతాలచే పంచతన్మాత్రకులు చే నుండి ఉద్భవించింది కనుక ఈ పంచతన్మాత్రకులు మనం స్మరిస్తే మళ్ళీ దృశ్య ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టే అని భావిస్తాం. కానీ అది పొరపాటు అంటున్నాడు పతంజలి మహర్షి. మీరు ధారణను ధరించే శక్తి కలిగినప్పుడు, అంటే యోగ సిద్ధికి ప్రవేశించి అర్హులైనప్పుడు పంచభూతాది విషయాలను కూడా మీలో ప్రవేశిస్తే అది కూడా ప్రవృత్తిగా మారకుండా చిత్తస్థైర్యాన్ని ఇస్తుంది. అంటే చిత్తము అమితమైన ధైర్యాన్ని పొందుతుంది. ఎందుకు? యోగ సాధనకు అనుగుణంగా. ఈ పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి 35వ సూత్రంలో వివరణ. ఆ తర్వాత ఆయన ధారణ వలన ఎట్లాంటి మనకు శక్తులు వస్తాయి అంటే భౌతికంగా ఉండే ఈ ప్రపంచంలో దివ్యశక్తులు ఉన్నాయి. అవి సహజంగా మామూలు వాళ్ళకి అర్థం కాదు కదా, మనకు అర్థం కాదు. సో మనకు చివరి లక్ష్యమేమి? సచ్చిదానంద స్వరూపం చేరుకోవడం, ఆనందించడం, పొందడం. ఈ సచ్చిదానంద స్వరూపాన్ని పొందాలి అంటే అంత సులభమైన విషయం కాదు అనేటువంటిది యోగశాస్త్రం చెప్తుంది. అత్యంత శ్రద్ధ, భక్తి, జ్ఞానం, యోగ ధ్యాస, శ్రద్ధ, అన్నిటికన్నా శ్రద్ధ, ఓర్పు కావాలి. ఇన్ని గుణాలు ఏకంగా కలుపుకుంటే కానీ దీన్ని మనం పొందలేము. తర్వాత మరలా చర్చించుకుందామని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం.